14వ రోజు ఘటోత్కచుని రాత్రి. ఈ ఘట్టం నేను మరిచిపోయాను. కాని అది నిజానికి మరిచిపోయే ఘట్టం కాదు. అది త్యాగానికి ప్రతీక, ధర్మానికి అండగా నిలిచిన ఓ రాక్షసుని గాథ. 14వ రోజు రాత్రి సూర్యుడు అస్తమించాడు. కాని ధర్మదీపం వెలిగింది. ఘటోత్కచుని రూపంలో ఓ సూర్యుడు, ఓ కుమారుడు తన తండ్రి కన్నీటి ముందు తాను వెలుగులా నిలిచాడు. బ్రహ్మాస్త్రం ఎదుర్కొని ప్రాణాలను అర్పించిన ఘటోత్కచుడు, అర్జునుని ప్రాణాలను కాపాడేందుకు ఆత్మబలిని ఇచ్చిన దేవతారూపుడు. ఆ రాత్రి మాయగా మారినా ఆ త్యాగం మాత్రం శాశ్వతంగా నిలిచిపోయింది. కాని ఇప్పుడు చెప్పాలి. ఎందుకంటే ఘటోత్కచుడి త్యాగాన్ని తెలియని ఈ లోకానికి, తన విలీనాన్ని అర్థం చేసుకోని ఈ కాలానికి ఈ కథ చెప్పాల్సిన బాధ్యత నాపైన ఉంది. కురుక్షేత్ర యుద్ధం 14వ రోజు అత్యంత ఘోరంగా మారింది. అభిమన్యుని దారుణ మూతి తరువాత పాండవులు ప్రతీకారం కోసం మండిపోతుంటారు. దుర్యోధనుడు, కర్ణుడు, ద్రోణుడు వంటి మహారథులు నిద్రలేకుండా యుద్ధం చేస్తారు. కృష్ణుడు ధర్మానికి అనుకూలంగా యుద్ధం ముగించాలని చూస్తాడు. అదే సమయంలో అర్జునుడు జయద్రథుడిని హతమార్చేందుకు శపథంగా నిశ్చయం చేస్తాడు. అయితే ద్రోణుడు మరియు కౌరవులు అర్జునుడిని ఆపేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. అసలైన ఘట్టం ఇక్కడ మొదలవుతుంది. 14వ రోజు రాత్రి కర్ణుడు, అశ్వత్థామ, కృతవర్మ వంటి మహాయోధులు అర్జునుని చుట్టుముట్టారు. అర్జునుడి ప్రాణాలకు ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. అప్పటికి మాయాశక్తుల వాడకం అనుమతించబడిన రాత్రి సమయం కావడంతో శ్రీకృష్ణుడు ఘటోత్కచుని యుద్ధంలోకి పంపమని సూచించాడు. ఇది మహాభారతంలో జరిగిన ఒకే ఒక్క రాత్రి యుద్ధం. రాత్రి అవుతుంది అంటే సాధారణ వీరులు పోరాడలేరు, కానీ రాక్షసులైన ఘటోత్కచుడు వంటివారు మాయాశక్తులతో బలంగా పోరాడగలరు. కృష్ణుడు అన్న మాటలు, ఈ రాత్రి యుద్ధానికి రాక్షస శక్తి అవసరం. మనకు ఉన్న అత్యంత శక్తిమంతుడైన రాక్షసుడు ఘటోత్కచుడు. రాత్రి అతని ప్రాంతం. ఇతడి మాయాశక్తులు కౌరవ సైన్యాన్ని ఛిద్రం చేస్తాయి అని చెబుతాడు.
ఘటోత్కచుని రాత్రి యుద్ధంలో అత్యద్భుతమైన రాక్షస శక్తులు ఉన్నాయని తెలిసి భీముడు, అర్జునుడు, ద్రౌపది సహా పాండవులంతా కూడా అతన్ని యుద్ధంలోకి పంపటాన్ని సమర్థించారు. తన కుమారుడికి పూర్తిగా నమ్మకం ఉండటంతో భీముడు స్వయంగా పిలిపించి, ఘటోత్కచ, ఇది నీ సమయం.
నీ మాయతో వీరిని భయపెట్టు అని అంటాడు. ఘటోత్కచుడు రాత్రి వేళ రాక్షస శక్తులు మరింత పెరగటం వల్ల అతని శక్తి విస్తరించి మాయలు, మార్పిడి రూపాలు భీకరమైన విధ్వంసానికి దారి తీస్తాయి. ఆకాశంలో తిరుగుతూ రాక్షస రూపంలో ధ్వంసం చేస్తాడు. శక్తిమంతమైన రథాలను నాశనం చేస్తాడు. కౌరవ సైన్యంలో విపరీత భయం పుట్టిస్తాడు. దుర్యోధనుడు తీవ్రంగా భయపడతాడు.
అప్పుడే కరుని వద్ద ఉన్న ఒక మహాశక్తివంతమైన ఆయుధం గుర్తుకొస్తుంది. ఇంద్రుడు ఇచ్చిన వాసవ శక్తి, శక్తియస్త్రం. కృష్ణుడు ఈ విషయం తెలుసుకొని ఘటోత్కచునిని ప్రాణత్యాగానికి సిద్ధంగా చేస్తాడు. ఘటోత్కచుడు ధర్మానికి న్యాయం జరిగేందుకు నా ప్రాణాలు ఇచ్చేందుకు నేను సిద్ధం అని అంటాడు. అంతే, కర్ణుడు వాసవ శక్తిని ప్రయోగిస్తాడు. అది ఘటోత్కచుని ఛాతీకి తగిలి అతన్ని మట్టిచేస్తుంది. ఘటోత్కచుడు మరణించినప్పుడు కూడా తన శరీరాన్ని విపరీతమైన దెయ్యపు రూపంలో విసిరి కౌరవులపై పడగొడతాడు. చాలామందిని మట్టికొడతాడు. కృష్ణుడు చిరునవ్వుతో అంటాడు, ఘటోత్కచుడు ప్రాణాలు పోయినా
కర్ణుని వాసవ శక్తిని వృధాగా చేసి అర్జునుని ప్రాణాలను రక్షించాడు. ఈ విధంగా ఘటోత్కచుని మరణం ఒక త్యాగరూపమైన విజయంగా మారుతుంది. ఘటోత్కచుడు భీముని కుమారుడిగా మాత్రమే కాకుండా ఒక నిజమైన యోధుడిగా, ధర్మానికి బలిగా నిలిచాడు. ఘటోత్కచుని ఘట్టం మనకు చెబుతుంది, ధర్మం కోసం చేసిన త్యాగం ఎప్పటికీ వృధా కాదు. ఒక మహానుభావుడి మరణం కూడా యుద్ధ గమనాన్ని మలుపు తిప్పగలదు. 18వ రోజు యుద్ధం ముగిసిన తర్వాత శోక యుద్ధం మొదలైంది. 100 మంది కౌరవులు దుర్యోధనుడితో సహా అంతమయ్యారు. రాజమహల్లో ఉన్న అన్ని వర్గాల రాణులు జయానికి కాని ఓటమికి కాని సిద్ధంగా లేవు. వాళ్ల కోసం ఏ దేవత వచ్చింది లేదు. వాళ్ల కన్నీళ్లకు ఓదార్పుగా ఒక్క మాట చెప్పడానికి కూడా ధృతరాష్ట్రుడు లేదా గంధారి మాట్లాడలేదు. భానుమతి, దుర్యోధనుడి భార్య, భర్త చనిపోయాడు. కుమారుడు లక్ష్మణుడు కూడా యుద్ధంలో మరణించాడు. ఒక్కరోజు కాలంలో భర్త, కొడుకు, అన్నదమ్ములంతా పోయారు. ఈ దుఃఖాన్ని భానుమతి భరించలేకపోయింది. ఆమె రాజభవనం విడిచి అరణ్యంలోకి వెళ్లి తపస్సు చేసింది. ఇతర కౌరవుల భార్యలు యుద్ధానంతరం వారి పరిస్థితుల గురించి వ్యాఖ్యాతలు, ఉపఖ్యానాలు లేదా పురాణాలు చెప్పడం లేదు. ధృతరాష్ట్రుడు 100 మంది కుమారులను కోల్పోయిన దుఃఖంతో లోతైన శూన్యతతో జీవిస్తున్నాడు. అతను అంధుడైనా అతని మనస్సు ఇప్పుడు జ్ఞానంతో చూపుతుందని చెప్పవచ్చు. విధిని అంగీకరించిన ధృతరాష్ట్రుడు ఒకరోజు యుధిష్ఠిరుని పిలిచి అంటాడు, నా వయస్సు చాలా అయింది. ఇక మానవ బంధాలు విడిచిపెట్టి వనప్రస్థాశ్రమంలోకి ప్రవేశించాలి. అరణ్యంలో నిశ్శబ్దంగా మిగిలిన కాలాన్ని గడపాలి.
కుంతీదేవి, గాంధారి కూడా అతనితో కలిసి అరణ్యవాసానికి సిద్ధమవుతారు.
ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి ముగ్గురు పెద్దలు నగరాన్ని వీడి అరణ్యానికి వెళతారు. వారు హిమాలయ ప్రాంతంలోని ఒక శాంతమైన అరణ్యంలో తాపోభ్యాసం చేస్తూ ధ్యానం చేస్తారు. వారు వేదాలు పఠిస్తారు, ఆహార నియమం పాటిస్తారు. మౌనం, సాధన, ధ్యానం ఇవే వారి దినచర్య. కొంతకాలం తరువాత యుధిష్ఠిరుడు మరియు పాండవులు వారిని చూడటానికి అరణ్యానికి వెళతారు. అక్కడ ధృతరాష్ట్రుడు చెప్పే మాటలు చింతనకు దారితీస్తాయి. బలము, రాజ్యము, గర్వము ఎన్ని మానవుల్ని నాశనం చేశాయో చూశాను. ఇప్పుడు నాకు కావలసింది క్షమ, శాంతి, మోక్షం. ఆఖరుకి ఒకరోజు నిద్రలోని కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు అగ్ని ప్రమాదంలో కాలిపోతారు.
కాని అది ప్రమాదంగా కాక ఆత్మ విముక్తిగా భావించబడుతుంది. వారు బ్రహ్మలో లీనమయ్యారన్న విశ్వాసంతో పాండవులు శోకించకుండా ప్రార్థన చేస్తారు. ఈ ఘట్టం మనకు నేర్పే జీవన పాఠాలు: అధికారం ఎంత ఉన్నా చివరకు మనిషి వదలాల్సిందే. లోక విజయం కన్నా లోపల విజయం ముఖ్యం. పశ్చాత్తాపం అనేది చివర్లో సత్యాన్ని తెలియజేసే మార్గం.
గాంధారి శాపానికి నాంది. కాలం గడుస్తుంది. యాదవులు అధిక బలంతో, గర్వంతో, అహంకారంతో నిండిపోయి ధర్మ మార్గం నుంచి దారి తప్పిపోతారు. బలరాముడు ధ్యానం చేస్తూ తన ప్రాణాన్ని విడిచిపెడతాడు. శ్రీకృష్ణుడు వేటగాడి బాణం తగిలి చనిపోతాడు. శ్రీకృష్ణుని మరణంతో ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుంది. అశ్వత్థాముడి బ్రహ్మాస్త్రంతో ఉత్తరా గర్భిణీగా ఉండి ఉన్న పార్థ పారీక్షిత్తు మాత్రమే పాండవ వంశానికి వారసుడిగా మిగిలిపోతాడు. పారీక్షిత్తు రాజ్యానికి అనర్గళ పాలన చేస్తాడు. భూమిపై నుండి యాదవ వంశం పూర్తిగా తుడిపించబడుతుంది. ఇది ద్వాపరయుగానికి ముగింపు, కలియుగానికి ఆరంభం. ఇప్పుడు ధర్మాన్ని విజయంతో నిలబెట్టాం.
మా భూమియాత్ర ముగిసింది. ధర్మరాజు యుధిష్ఠిరుడు రాజ్యాన్ని పారీక్షిత్తుకు అప్పగించి తన సోదరులు మరియు ద్రౌపదితో కలిసి పాండవులు హిమాలయాలకు వెళ్లి చనిపోయారు. ఈ యాత్ర ధర్మాన్వేషణ, జీవితం పట్ల తాత్విక దృక్పథం, భౌతిక బంధాలను విడిచిపెట్టడం.
శాపాల ప్రయాణం. mahabharatham లోని శాపాలు ఎలా విధించబడ్డాయో, ఎలా ఫలించాయో ఓ దివ్య గాథ. 1. అంబా భీష్ముడిపై శాపం. అంబ భీష్ముని పెళ్లికి కోరుతుంది. కాని భీష్ముడు బ్రహ్మచర్య వ్రతం పాటిస్తున్నవాడు. ఆమె నిరాశతో తన ప్రాణాలను త్యాగం చేస్తూ పునర్జన్మలో శిఖండిగా పుట్టి భీష్ముని మరణానికి కారణమవుతానని శపథం చేస్తుంది.
అదే శాపం భీష్ముని చివరికి శరశయ్యపై పడేసింది. 2. కుంతి కర్ణుని గుట్టు శాపం రూపంలో తిరిగి వచ్చిందే. కుంతి సూర్యుని అనుగ్రహంతో కర్ణుని కంటుంది. కాని అపకర్షణ భయంతో ఆయన్ను విడిచిపెడుతుంది. ఆ శాపంతో తన అగాధమైన బాధను జీవితాంతం మోస్తుంది.
చివరికి కర్ణుని తన కుమారుడని తెలిస్తేను కూడా ధర్మానికి వ్యతిరేకంగా ఏం చేయలేక మౌనంగా ఉంటుంది. 3. కర్ణుడు పరశురాముడి శాపం. కర్ణుడు బ్రాహ్మణునిగా మోసం చేసి పరశురాముని శిష్యత్వం పొందుతాడు. పరశురాముడు అతను క్షత్రియుడని తెలుసుకుని అత్యంత అవసరమైన సమయంలో నీకు నీ జ్ఞానం గుర్తు రాదు అని శపిస్తాడు. అదే శాపం చివరికి కర్ణుని మరణానికి కారణమవుతుంది. రథచక్రం అగళకుండా పోయినప్పుడు బ్రహ్మాస్త్రం వాడలేకపోయాడు. 4. ద్రౌపది ధృతరాష్ట్రుని మౌనం, గంధర్వ శాపం. ద్రౌపది అవమానించబడినప్పుడు ధృతరాష్ట్రుడు నిష్క్రియంగా ఉంటాడు. గంధర్వులు ముందే ధృతరాష్ట్ర వంశాన్ని శపించగా దాని ఫలితం కురుక్షేత్ర సంగ్రామం రూపంలో బయలుదేరుతుంది. ద్రౌపది ఆ శాపానికి మూలమైనది కాదుగాని అది ఆమె దుఃఖానికి మార్గం అవుతుంది. 5. అశ్వత్థామ కృష్ణుని శాపం. యుద్ధం అనంతరం పాండవుల వంశాన్ని నాశనం చేయడానికి అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని వాడతాడు. కృష్ణుడు కోపంతో అతనికి శపించుతాడు. నీవు వేల సంవత్సరాలు ఈ భూమిపై బ్రతికి వేదన అనుభవిస్తూ తిరుగుతావు. నీవు మరణించకపోతే కాని ఈ శాపం తీర్చబడదు. అదే అశ్వత్థాముడి శాపం. శాశ్వతమైన జీవితం కాని శాపగ్రస్తమైన జీవితమే. 6. గాంధారి శాపం, శ్రీకృష్ణుడు మరియు యాదవ వంశం.
గాంధారి తన 100 మంది కుమారులు యుద్ధంలో చనిపోయిన తర్వాత శ్రీకృష్ణుని చూసి అంటుంది, నీవు అన్నిటినీ అర్థం చేసుకున్నా. నీవు నిలిచినట్టే ఉన్నావు. నీ వంశం కూడా నా వంశంలాగానే నాశనమవుతుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. కాలం వచ్చినప్పుడు యాదవులు కలహాలతో ఒకరినొకరు చంపుకుంటారు. శ్రీకృష్ణుడు తాను కూడా అనుకోకుండా వేటగాడు బాణంతో మరణిస్తాడు. శాపాలు శాపాలు కాదు, ధర్మ ప్రయాణాలు. mahabharatham మనకు చెబుతుంది, శాపం అనేది ప్రతీకారం కాదు, అది ఒక ప్రబోధం. శాపాల ద్వారా మనుషులు మారుతారు, వారు ఎదుర్కొంటారు. చివరికి శాపమే మార్గం కూడా అవుతుంది, ధర్మానికి దారి చూపే మార్గం. ఇంతటితో mahabharatham ముగించాను. ధర్మ యుద్ధం నుంచి స్వర్గారోహణం వరకు ప్రతి పాఠం, ప్రతి ఘట్టం మన జీవితానికి దీపస్తంభంలా నిలిచింది.
ఈ యుగగాథను మీతో పంచుకోవడం నా భాగ్యంగా భావిస్తున్నాను. మీరు నాకు చూపిన ఆప్యాయతకు, మీ సమయానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ధర్మం నిలబడిన ప్రదేశం ఎప్పుడూ వెలుగు ఉంటుంది. mahabharatham ముగిసింది, కానీ అందులోని జ్ఞానం చిరస్థాయిగా మిగిలిపోతుంది. ఈ యాత్ర ముగిసింది, కానీ మనం తెలుసుకున్న విలువలు చిరస్థాయిగా కొనసాగాలి. ఇది కేవలం కథ కాదు, ఇది జీవితం. ధర్మాన్ని అనుసరించండి, శాంతిని అనుభవించండి. ఓం శాంత్యః శాంత్యః శాంత్యః.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.